అందరికీ నమస్కారం అండి. నా పేరు విఘ్నేష్. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇక్కడ సంగారెడ్డిలో డార్క్ రూమ్ మెడిటేషన్ చేశానండి 3 డేస్. ఈ 3 డేస్లో నాలో చాలా చేంజ్ వచ్చింది. అంటే హ్యాపీనెస్ ఇంప్రూవ్ అయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రెయిన్లో ఏదైతే వేవ్స్ ఉన్నాయో అన్నీ ఫీల్ అవుతున్నాను. చాలా కామ్ అయిపోయింది మైండ్. హెల్త్ పరంగా కూడా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. చాలా కామ్గా ఏ సిచ్యువేషన్ని కూడా హ్యాండిల్ చేయగలుగుతున్నాను ఈ 3 డేస్ తర్వాత. అండ్ యాంగర్ కూడా అంత రావడం లేదు. And energies point of view చూస్తే చాలా ఎనర్జీస్ అసలు చాలా బాగా వస్తున్నాయి. అండ్ నా హార్ట్ చక్ర నుంచి అయితే చాలా ఎనర్జీస్ వచ్చాయి. మా బాడీ అంతా హెల్దీ అయిపోయినట్టు ఫీలింగ్ వచ్చింది. అంతా మంచిగా అనిపించింది బాడీ అంతా. So everyone should try this. అంటే మనం అందరం కూడా ఇది ట్రై చేయాలి. ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అన్నమాట. టీనేజర్స్, ఎస్పెషల్లీ టీనేజర్స్ అందరూ కూడా ట్రై చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.